శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ప్రధానంగా కర్కాటక రాశి వారికి శని భగవానుడు రుజుమార్గంలోకి రావడం వల్ల చాలా వరకు వీళ్ళ మీద బాగా ఒత్తిడి అన్నది తగ్గడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఈ రాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు కొన్ని అపవాదాలు, అపనిందలు కలగజేయడం జరుగుతూ ఉంటాయి. గత కొంతకాలంగా వక్ర గమనంలో ఉన్నటువంటి శని భగవానుడు మరింత ఇబ్బంది పెట్టడం జరిగింది. అంటే కొన్ని అవకాశాలు చాలా వరకు వచ్చి మిస్ అవ్వడం జరిగింది. అది ఉద్యోగం అవ్వండి, పెళ్లి ప్రయత్నం అవనివ్వండి, ఇబ్బంది కలిగింది. ఈ నెల నుంచి అంటే సుమారుగా నవంబర్ ఎండింగ్ లో రుజుమార్గంలోకి రావడం వల్ల ఎక్కువ ఈ నెల మీద ప్రభావం ఉంటుంది కాబట్టి భాగ్యస్థానంలో శని భగవానుడు యొక్క రుజుమార్గ స్థితి రాశి వారికి చాలా వరకు విదేశ ప్రయాణాల్ని కలిగించే అవకాశం ఉన్నది. ఏదైనా దూరంలో ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దామనే మీ ఆలోచన కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. ఇక్కడ సప్తమాధిపతి భాగ్యస్థితి, దానివల్ల ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా ఒక మంచి అవకాశాలు రావడం వల్ల వారి ద్వారా మీకు కొంత లాభం చేకూరే అవకాశం ఉన్నది. ఏదైనా సొసైటీలో ఒక గౌరవం పెరుగుతూ ఉంది. మీ మీద కొన్ని ఉన్నటువంటి ఆరోపణలు, నిందలు ఏమైనా ఉంటే వాటి నుంచి మీరు బయటపడి మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే విధంగా మీకు ఈ శని భగవానుడు క్లీన్ సర్టిఫికేట్ అన్నది ఇవ్వబోతున్నాడు. దానికి అదనంగా ప్రస్తుతం డిసెంబర్ ఐదవ తారీఖు వరకు రాశి అందున్నటువంటి గురుగ్రహం కూడా మిమ్మల్ని చాలా మంచి ఆలోచనలతో మంచి నిర్ణయాలు తీసుకునే విధంగా సహకరించడం జరుగుతుంది. డిసెంబర్ ఐదు తర్వాత గురువు యథాస్థితిగా వక్రగమనంలో ఉంటూ మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే మీకు అది పన్నెండవ రాశి అవుతుంది. అంటే ఒక విధంగా మోక్ష త్రికోణాన్ని మీకు సపోర్ట్ చేస్తుంది అన్నమాట. అంటే ఒక విధంగా వైరాగ్యాన్ని, సెల్ఫ్ సాక్రిఫైయింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటది. ఏదైనా కొంతమంది వారి యొక్క బాధ్యతలు పూర్తిగా తీరిపోయిన వారు చిన్న చిన్న బాధ్యతలు ఏమైనా ఉంటే వారి పిల్లలకి అది అప్పచెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణంలో స్థిర నివాసం ఏర్పరచుకోవడం అవకాశం ఉంది. అంటే ఏదైనా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో అవ్వచ్చు, లేదా ఏదైనా పుట్టపర్తి లాంటి కేంద్రాల్లో ఏదైనా ఒక ఇల్లు తీసుకొని అక్కడ శేష జీవితం గడపడం కానీ, ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో మీరు రెస్ట్ తీసుకోవడం కానీ, ఇది జీవితంలో బాధ్యతలు తీరిపోయిన వారికి ఇది రావడం జరుగుతూ ఉంటది. బట్ మిగతా వారికి ఎలా ఉంటదంటే గురువు తన కారకత్వాలు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు కంపల్సరీగా ఇస్తాడు. ముఖ్యంగా మీరు సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉంటే మీరు కంప్లీట్ గా గతంలో సంతానం కొరకు ప్రయత్నం చేసి ఏదైనా కృత్రిమ పద్ధతుల ద్వారా ట్రై చేసి ఉండి అది విఫలమై ఉండుంటే మళ్ళా మీరు ఈ డిసెంబర్ ఐదు తర్వాత మే నెల లోపులో మళ్ళా మీరు ఈ సంతానం కొరకు వైద్యులను సంప్రదించి తగు విధమైనటువంటి పరీక్షలు అవి చేయించుకొని ఆ విధంగా చేయడం వల్ల సంతానం కలిగే అవకాశం ఉంటుంది, నెంబర్ వన్. లేని పక్షంలో ఇంకొకటి విద్య, మీరు ఏ కారణం వల్ల అయితేనే మధ్యలో విద్య ఆగిపోయి ఉండి తిరిగి మళ్ళా ప్రారంభించాలనుకునే వాళ్ళకి సంపూర్ణంగా మీ యొక్క డబల్ డిగ్రీ ఈ సమయంలో చేతికి రావడానికి అవకాశం ఉంది. ఇంకా ఆర్థిక పరంగా కుటుంబ బాధ్యతలు, పిల్లల చదువులకి డబ్బు ఖర్చు పెట్టడం, ఏదో పెళ్లి చేయడం, ఏదో ఒక శుభకార్యానికో ఒక దైవ కార్యానికో ఈ సమయంలో మీరు ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటది. దీర్ఘకాలిక రుణాలు ఏవైనా ఉంటే వాటిని కంప్లీట్ గా క్లియర్ చేయడం జరుగుతూ ఉంటది. అంటే ఎటువంటి బాధ్యత ఉన్నా దాన్ని కేవలం మీరు సంపూర్తిగా సంపూర్ణంగా క్లీన్ చేసుకుంటారు. అలాగే భాగ్యాధిపతి వ్యయంలోకి రావడం వల్ల కంప్లీట్ గా దూర ప్రాంత ప్రయాణం కానీ విదేశ ప్రయాణం జరిగే అవకాశం ఉంది. ఇక మిగతా గ్రహాలు పరిశీలించినప్పుడు అంటే రాశ్యాధిపతి చంద్రుడు నిరంతరం ప్రతి రెండు రోజులకి రెండున్నర రోజులకి మారుతూ ఉంటాడు కాబట్టి అందుకని వీళ్ళ ఆలోచనలు కూడా ఒక విధంగా స్థిరంగా ఉండవు. ఒక నిర్ణయం తీసుకుంటారు, రెండు మూడు రోజులకే మళ్ళా నిర్ణయాన్ని మార్చుకోవడం జరుగుతూ ఉంటది. ఒక అన్స్టేబుల్ గా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఉండడానికి కారణం ఏంటంటే ఈ రాశ్యాధిపతి చంద్రుడు నిరంతరం సంచరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఈ సంచారంలో ఈ చంద్రుడు శనిగ్రహాన్ని కలిసినప్పుడు ఈ మనోవిచారం, దుఃఖం, ఇబ్బంది పడుతుంటాడు. గురువుని కలిసినప్పుడు పుణ్యక్షేత్రాలు దర్శించడం, మంచి బలంగా ఉండడం జరుగుతూ ఉంటది. శుక్రుడితో కలిసినప్పుడు ధనం పోగొట్టుకోవడం, స్త్రీలతో విరోధాలు, ఎంటర్టైన్మెంట్, ఈ విధంగా రెండు మూడు రోజులకే వాళ్ళ యొక్క కార్యక్రమాలు మారిపోతుంటాయి. ప్రస్తుతం ధనాధిపతిగా ఉన్నటువంటి రవి ఐదవ స్థానంలోను, అలాగే ఈ రాశికి యోగకారకుడైనటువంటి కుజుడు ఐదవ స్థానంలో సంచరించడం వల్ల ఈ రెండు కూడా మిమ్మల్ని మీరు ఏ రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, ప్రధానంగా వృత్తిలో అన్నది మార్పు రావడం జరుగుతూ ఉంటది. కంప్లీట్ గా మీ ప్రయత్నం వల్ల వృత్తిలో చేంజెస్ రావడం జరుగుతూ ఉంటది. ప్రభుత్వ సర్వీస్ వారంటే కంప్లీట్ గా మీకు మరి ట్రాన్స్ఫర్లు అన్నది తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది. ఈ వారంలోనే మీకు ఈ కుజుడు ప్రస్తుతం నాలుగో స్థానం నుంచి ఐదో స్థానంలోకి మారి డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి కుజుడు కంబస్ట్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల విపరీతమైనటువంటి ఆర్థిక మాంద్యం కర్కాటక రాశి వారికి ఏర్పడడం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే స్త్రీలకి అనారోగ్యం కానీ, మీ కుటుంబంలో స్త్రీలతో ఇబ్బందులు కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. ఈ ఇబ్బంది నుంచి మీరు బయటపడాలంటే నిరంతరం శుక్రవారం రోజు అమ్మవారిని పూజించుకోవడం, లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ పారాయణ చేసుకుంటూ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలను గౌరవించడం వల్ల మీ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం సంపూర్ణంగా ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా, జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం, వివాహం జరగకపోవడం, ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం, ఇవి జరుగుతూ ఉంటాయి. దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. మేజర్ దోషాలు లాంటి ఏదైనా నైరుతి దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి. ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల. అంటే వాయువు మూసి ఉండడం, వాయువులో టాయిలెట్లు, వాయువులో బరువులు పెట్టడం, ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళ వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం, అప్పులు పెరిగిపోవడం, ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోడు వాదోడుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు, బామ్మర్ది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాడు నెమ్మది నెమ్మదిగా వాడి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ, ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటది. ఇది అంతటికీ కూడా వాయువ్య దోషం కారణమవుతూ ఉంటది. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం, జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది. చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ, అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలికి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయువు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది. కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ పెంచుకుంటారు. అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది, కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతం చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది. లేదు అది వాస్తు సరి అవ్వదు, అది నేచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు. అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్ గా మాత్రం చూపించదు, నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కాగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఎంత గోచారం బాగున్నా, జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు, నిరుద్యోగ సమస్యలు ఉంటే కంపల్సరిగా ఈ వాయువు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పొచ్చు. ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయువు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది. ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం, అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, భర్తకి వ్యసనాలు, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ చిన్న చిన్నగా వాస్తుకి అయితే పెద్దగా ఏం పరిహారాలు ఉండవు, పరిహారం అయినా పెద్దగా పనిచేయదు. దానికి శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది. మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువలతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజా పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం, వాస్తు ముఖ్యం, ఇల్లాలు ముఖ్యం, అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం. బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు. ఏదైనా నమ్మిన వాళ్ళకి నమ్మనంత, నమ్మకపోయిన వాడికి ఏ ఇబ్బంది ఉండదు. బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది.